భార్య మర్డర్కి సినిమా లెవెల్ స్కెచ్. ఏకంగా నూట యాభై క్రైమ్ షోలు చూసి చివరికి అడ్డంగా ఎలా దొరికిపోయాడు తెలుసుకుందాం. శత్రువులు ఎక్కడో ఉండరు, మన పక్కనే ఉంటారు అంటూ డైరెక్టర్ త్రివిక్రమ్ డైలాగ్ ఈ మధ్యకాలంలో చాలా ఫేమస్ అయింది. అవును, ఎందుకంటే ఇది నిజ జీవితంలో ఇలాంటి ఘటనలు ఎన్నో కనిపిస్తూ ఉన్నాయి. ఎవరైనా పోలీస్ స్టేషన్కు వస్తే పోలీసులు ముందుగా కేసు పెట్టిన వాళ్ళనే అనుమానిస్తారు. కొన్ని రకాల ప్రశ్నలు అడుగుతూ వారి ఇన్వెస్టిగేషన్ షురూ అవుతుంది. ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఛత్తీస్గఢ్కు చెందిన కూడా ఇలాంటి కథే. శిశుపాల్ అనే ప్రభుత్వ ఉద్యోగి తన భార్యను చంపేందుకు ప్లాన్ వేశాడు. ఎలా చంపాలో తెలియకపోవడంతో నూట యాభైకి పైగా క్రైమ్ షోలు చూశాడు. ఆ తర్వాత ఇలా చంపితే సరిపోతుందని ఒక స్కెచ్ వేశాడు. ఆ స్కెచ్ మామూలు స్కెచ్ కాదు, దాన్ని పోలీసులు కూడా గుర్తించలేదు. మరి ఎలా బయటపడిందో తెలుసుకుందాం. అయితే మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, మన ఇంట్లో ఎవరైనా కంటిన్యూగా క్రైమ్ సినిమాలు, షోలు వంటివి చూస్తుంటే వాళ్ళతో ఒకంత జాగ్రత్తగా ఉండాల్సిందే. అంటే ఇలాంటి సినిమాలు చూస్తున్న వారంతా డేంజర్ అని మనం చెప్పడం లేదు. ఎందుకైనా మంచిది, కొద్దిగా జాగ్రత్త పడితే మంచిది అంటున్నాం. కీడించి మేలించాలన్న సామెత దీనికి చక్కటి ఉదాహరణ. ఈ కేసులో భర్తను ఆమె అసలు అనుమానించలేదు కాబట్టి ప్రాణాలు కోల్పోయింది. కాస్త అప్రమత్తంగా ఉన్నట్లయితే బతికేదేమో పాపం. అసలు విషయం ఏమిటి అంటే, శిశుపాల్ ఢిల్లీ రాజారా ప్రాంతంలో ఉంటున్నాడు. అతనికి ఒక భార్య బర్కా వాస్నిక్ ఓ స్కూల్లో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తుంది. ఈ ఏడాది మార్చి ఇరవై రెండున మధ్యాహ్నం వేళ బర్గా వాస్నిక్ తన స్నేహితులు మధుర, మాండవితో కలిసి స్కూటీపై స్కూల్ నుంచి ఇంటికి తిరిగి వస్తుంది. ఢిల్లీ రాజారా ప్రాంతంలోని బజరంగబలి ఆలయం వైపు వస్తుండగా ఓ మలుపు ఉంది. అటు నుంచి బొలెరో కారు వేగంగా వచ్చి స్కూటీని గట్టిగా గుద్దింది. అంతే, బర్గా వాస్నిక్ గాలిలోకి ఎగిరి కింద పడి స్పాట్లోనే చనిపోయింది. వెనక కూర్చున్న మధుర, మాండవికి తీవ్ర గాయాలయ్యాయి. బొలెరో ఆగకుండా వెళ్ళిపోయింది. తర్వాత స్థానికులు మాండవిని ఆసుపత్రికి తరలించారు. పోలీసులు రావడం, హిట్ అండ్ రన్ కేసు రాయడం, బర్నా వాస్నిక్ డెడ్ బాడీకి పోస్టుమార్టం చేసి కుటుంబ సభ్యులకు అప్పగించడం, ఆమె అంత్యక్రియలు ఇలా జరిగిపోయాయి. తన ప్లాన్ ప్రకారం భార్య చనిపోవడంతో శిశుపాల్ అనుకున్న పని జరిగింది. ప్రమాదం జరిగిన ప్రాంతంలో సీసీ కెమెరాలు లేకపోవడంతో బొలెరోను పోలీసులు గుర్తుపట్టలేరని అనుకున్నాడు. అమాయకుడిలా నటించాడు. అయితే రోడ్డు ప్రమాదం జరిగిన రోజు శిశుపాల్ తన మొబైల్ను ఒక డ్రైవర్కి ఇచ్చాడు. అతన్ని బిలాయిలో తిరగమని చెప్పాడు. అక్కడ నుంచి కాల్స్ కూడా చేయించుకున్నాడు. ఆ తర్వాత హత్య జరిగిన రోజు అతను ఊళ్ళో లేడని పోలీసులు అనుకున్నారు. అందుకే పోలీసులు ఈ కేసుని డీల్ చేయలేకపోయారు. ఆ బొలెరోను కూడా గుర్తించలేకపోయారు. అయితే ఇక్కడే కదా అడ్డం తిరిగింది. బర్గాకి ప్రియాంక దహార్ అనే చెల్లెలు ఉంది. ఆమె ఏ విషయమైనా అంత ఈజీగా నమ్మదు. ఆ విధంగా ప్రమాదం జరిగిన ప్రాంతానికి బొలెరో లాంటి వాహనాలు రాలేదని చెప్పింది. దీనితో ఇది సాధారణ ప్రమాదం కాదని, ఎవరో హత్య చేశారని ఆమె అనుమానించింది. కానీ బర్గాకి శత్రువులు లేరు. మరి ఎవరు, ఎందుకు చంపారు అనే ప్రశ్నలు ఆమెను వెంటాడాయి. ఈ విషయాన్ని పోలీసులకు చెప్పింది. వారు కూడా ఆమె చెప్పింది పాయింటే కదా అంటూ దర్యాప్తు ప్రారంభించారు. రకరకాలుగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్న సమయంలో పోలీసులకు ఒక విషయం తెలిసిపోయింది. బర్గా భర్త శిశుపాల్ హత్యకు కొన్నాళ్ల ముందు నుంచి క్రైమ్ షోలు చూస్తున్నాడని విద్యుత్ శాఖ ఆఫీసులో ప్యూన్ లాంటి వాళ్ళు చెప్పారు. ఎందుకంటే ఆయన కొన్నిసార్లు మొబైల్లో అలాంటి వీడియోలు చూడడం వారు చూసేవారు.
అసిస్టెంట్ ఇంజనీర్ అయిన శిశుపాల్ ఖాళీ సమయాల్లో క్రైమ్ సినిమాలు, షోలు చూస్తాడని అర్థమైంది. ఈ విషయం పోలీసులకు కూడా తెలిసిపోయింది. దానితో పోలీసులు శిశుపాల్ హిస్టరీని గమనించారు. తన భార్యను పక్కా ప్లాన్ ప్రకారం హత్య చేయించిన శిశుపాల్ తాను చూసిన ఇంటర్నెట్ హిస్టరీని డిలీట్ చేయడం మార్చాడు. పోలీసులకు అలా దొరికిపోయాడు శిశుపాల్. కానీ ఎందుకు ఇలా చేశాడనే దానికి మాత్రం సరైన కారణాలు ఇంకా చెప్పలేదు. ఇన్వెస్టిగేషన్ ఇంకా పూర్తి కాలేదు. పూర్తి వివరాలతో మళ్ళీ మీకోసం వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.